హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే అదే గోంగూర పచ్చడి పెడుతున్నాము. అంటే ఫస్ట్ గోంగూర మొత్తం శుభ్రంగా కడిగేసేసి ఆరబెట్టాలి. అంటే అది అప్పుడు నేను తీయలేదు, అమ్మమ్మ కడిగేసి ఆరబెట్టింది. ఫస్ట్ కొంచెం నూనె కాగంగానే గోంగూర వేసి ఇది మొత్తం అలా మగ్గిపోవాలి. దాంట్లో పండు మిరపకాయలు పచ్చడి ఉండిద్ది కదా, మనం పట్టిన పచ్చడి, అది వేసి కొంచెం తిప్పాలి. అది తిప్పిన తర్వాత కొంతమంది కావాలంటే చిన్నుల్లిపాయ కారం ఉండిద్ది కదా, ఆ చిన్నుల్లిపాయ కారాన్ని వేసుకోవచ్చు. మీకు ఇష్టం లేని వాళ్ళైతే కొంచెం పండు మిరపకాయల పచ్చడి కలుపుకోండి ఇంకా ఎగస్ట్రా. కానీ ఇలా చేయటం వల్ల ఏమంటే ఒక 5-6 నెలలు పచ్చడి చాలా బాగుండిద్ది. అంటే మనం మామూలు గోంగూర పచ్చడి అలా పెడతాం కానీ ఇలా పండు మిరపకాయ గోంగూర అనేది చాలా బాగుండిద్ది. మేమైతే అంటే ఫస్ట్ పెట్టాము, కొంచెం నాకు సాల్ట్ అనను కారం సరిపోలా, అంటే కొంచెం పులుపు అని అనిపించింది. అనిపిస్తే మళ్ళీ నేను కొంచెం కారం అనను సాల్ట్ అయితే యాడ్ చేశాము. కానీ ఇది కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా అంటే చాలా టేస్ట్ అని అనిపించింది. మేమైతే ఒకేసారి తాలింపు వేసేసుకుంటాము. మీకు అలా ఇష్టం లేదు అని అనుకుంటే కొంచెం కొంచెం ఎప్పటికప్పుడు తాలింపు వేసుకోండి. మేమేమంటే మొత్తం ఒకేసారి వేసి తాలింపు పక్కన పెట్టుకుంటాము. కానీ మీరు గోంగూర అదంతా ఆరబెట్టి మగ్గబెట్టడం వల్ల మీకు 5-6 నెలలు అనేది మనం బయట ఉంచిన ఫ్రిడ్జ్లో లేకపోయినా కానీ చెక్క అనేది చెదరదు. మనం ఇప్పుడు పెట్టిన పచ్చడి ఎలా ఉంటుందో అలానే ఉండిద్ది. అంటే కానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్దండి. ఇలా మీరు ఒకసారి పెట్టి ట్రై చేయండి. అంటే మేము ఎప్పుడు ఇలానే చేస్తాము. అంటే గోంగూర ఒలిసి ఆరబెట్టడం అనేది ప్రాసెస్ అప్పుడు నేను లేను, ఇంకా అందుకని తర్వాత నుంచి నేనే చేశాను. అప్పుడంటే తీయలేకపోయానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇలా అంటే తాలింపు మేము అంటే పచ్చిపప్పు ఇవన్నీ ఏమి ఇలా అంటే మెత్తబడిపోతాయి అని అంటే జీలకర్ర, ఆవాలు, చిన్నులపాయ, ఎండుమిరపకాయ, కరివేపాకు. కానీ లాస్ట్లోకి వచ్చేసేసేమో నేను కొంచెము ఇంగు కూడా యాడ్ చేశానండి. ఇంగు వేయటం వల్ల చాలా ఫ్లేవర్ అని అనిపించిద్ది కదా. అంటే కొంతమంది ఇష్టం ఉన్న వాళ్ళు ఇంగు వేసుకోండి, కొంతమంది ఇష్టం లేని వాళ్ళు ఇంగు వేసుకోవద్దు. నాకైతే ఇంగు వేస్తేనే పచ్చడి అనేది ఒక ఫ్లేవర్ మంచిగా టేస్ట్ అని అనిపించిద్ది. బాగుండిద్దండి ఆ ఇంగు వేయటం వల్ల ఫ్లేవర్ కానీ ఏదైనా. ఒకసారి మీరు ట్రై చేయండి అండి గోంగూర పచ్చడి ఇలా చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇంకా తాలింపు కూడా దాంట్లో వేసేసుకొని మొత్తము కలిపేసుకున్నాము. కొంతమంది అలా చేస్తారు, తేపకు కొంచెం తేపకు కొంచెం తాలింపు వేసుకొని. నేనైతే అలా చేయను, ఒకేసారి తాలింపు వేసేస్తాను మొత్తము, పెట్టిన పచ్చడి వరకు మొత్తము. ఇలా చేసి చూడటం అంటే మీరు ఇంక ఏమీ వేసే పని లేదండి, ఈ గోంగూరలోనే పులుపు అది ఉంది. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.